జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదారి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే పాలక్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. విడిగా పాలకూర తినడం అంటే చాలా మందికి ఇష్టం ఉండదండి, కానీ ఇలా పన్నీర్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా తాజాగా ఉన్న రెండు పాలకూర కట్టలు తెచ్చుకుని శుభ్రం చేసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలండి. రెండు వందల గ్రాముల పన్నీర్కి రెండు కట్టల పాలకూర అయితే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక అరకప్పుడు వాటర్ పోసుకోవాలండి. అలాగే మనం కడిగి ఉంచుకున్న ఈ పాలకూరను కూడా దీనిలో వేసి ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలండి. మూడు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఇది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకుని దీనిలో అర స్పూన్ ఉప్పు, అలాగే అర స్పూన్ పంచదార, చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం చల్లని వాటర్లోకి ఈ ఆకుకూరని ట్రాన్స్ఫర్ చేయాలండి. అలా చేయడం వల్ల ఈ ఆకుకూరలో ఉన్న పచ్చదనం బయటికి పోకుండా ఉంటుందండి. ఈ ఆకుకూర చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అందులో ఒక పది బద్దలు జీడిపప్పు వేసి అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కూరకు కావాల్సినవి ఏంటో చూద్దామండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి ముక్కలు, జీడిపప్పు, పన్నీరు, ఇంకా గరం మసాలా, నెయ్యి, ఇవన్నీ కూడా ఈ కూరకు అవసరమైన సరుకులండి. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర ఇంకా మూడు ఎండుమిర్చి వేసి వేపించాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించాలండి. బాగా వేగితేనే ఈ కర్రీ టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి లేత బంగారు రంగులోకి వచ్చే వరకు వేపించిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. దీనిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసేసి దాంతోపాటు కొద్దిగా వాటర్ వేసి ఉడికించాలండి. పచ్చివాసన పోయే వరకు ఉడికిస్తే సరిపోద్దండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తక్కువగా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అప్పుడు ఉడికించుకోవాలండి.
పచ్చివాసన పోయే వరకు ఉడికించిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. అలాగే దీనిలో కొద్దిగా కసూరి మెతి వేయాలండి. అదేనండి డ్రై మెంతికూరండి. ఇది వేయడం వల్ల కూర అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కర్రీకి తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత దానిలో జీలకర్ర ఇంకా ఎండుమిర్చి కూడా వేయాలండి. అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇంకా కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఈ తాలింపు వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కసూరి మెతి కూడా వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఈ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా తయారు చేసుకున్న పాలక్ పన్నీర్లో వేసుకుని కలిపేసుకోవడమేనండి. పోపు పెట్టడం కూడా అయిపోయిందండి. ఈ పోపు పెడుతుంటేనే స్మెల్ గుమగుమలాడిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. జై శ్రీరామ్.